పడిపోతున్నటువంటి ఉస్మానియా, కాకతీయ, జేఎన్టీయూ ప్రమాణాలు, విశ్వవిద్యాలయాల్లో నియామకాలు లేవు, పరిశోధనలు కరువు, ఏళ్ల తరబడి ఖాళీలు, సకాలంలో భర్తీ కాని వీసీ పోస్టులు, National Institutional Ranking Framework వెల్లడట. చూడండి, ఇది KCR 10 ఏళ్ల చలవ వల్ల ఉస్మానియా యూనివర్సిటీ కానీ తెలంగాణలో ఉన్నటువంటి యూనివర్సిటీలన్నీ నెగ్లిజెన్స్కి గురై వీసీలు నియామకాలు లేక, మరోవైపు ఎవ్వరు కూడా పూర్తిగా అక్కడ లెక్చరర్ల నియామకం లేదు, ఏ నియామకం లేకపోవడంతో ఇవాళ ఈ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూడండి, విద్య వైద్యం రెండు కూడా నాణ్యత మిథ్య. ప్రైవేటుల్లో పుట్టగొడుగుల్లా మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. ప్రైవేట్లో కలిపి 60, అట్లాగే 70% ప్రొఫెసర్లు లేనివి అధికం, రోగులు లేకుండానే ప్రాక్టికల్స్. ఇది మెడికల్ కాలేజీలు కూడా రోజు రోజుకి ప్రమాణాలు పడిపోతున్నాయి. సో చూసుకోవచ్చు, రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల పరిస్థితి నానాటికి దిగజారిపోతుంది. ఏళ్ల తరబడి ఖాళీలను భర్తీ చేయకపోవడం, రీసెర్చ్కు సమృద్ధిగా నిధులు లేకపోవడం వంటి కారణాలతో యూనివర్సిటీలో నాణ్యత క్రమం తగ్గిపోతుంది. ఫలితంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యా సంస్థలతో రాష్ట్రంలో యూనివర్సిటీలు, వాటి అనుబంధ కళాశాలలు పోటీ పడలేకపోతున్నాయి. తాజాగా కేంద్ర విద్యాశాఖ ప్రకటించినటువంటి నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ ర్యాంకులు దీనికి అద్దం పడుతున్నాయి. వివిధ కేటగిరీల్లో ఈసారి ఉస్మానియా యూనివర్సిటీల్లో కాకతీయ యూనివర్సిటీ, జేఎన్టీయూల స్థానాలు దిగజారాయి. యూనివర్సిటీలు విద్యా సంస్థల్లో నాణ్యతను అంచనా వేసి ఎన్ఐఆర్ఎఫ్ తాజాగా ర్యాంకులు ప్రకటించింది. వీటిలో రాష్ట్రంలో వర్సిటీలు ఇతర విద్యా సంస్థలకు చెప్పుకోదగినటువంటి స్థానాలు లభించలేదు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఐఐటీలు, యూనివర్సిటీలుగా వివిధ కేటగిరీలో మెరుగైనటువంటి వచ్చినాయట. సో ఇప్పుడు దీన్ని ఎవరు బాధ్యత వహించాలంటే మొత్తుకుంటా ఉన్నారు చాలామంది, విద్య మీద వైద్యం మీద కొంచెం దృష్టి పెట్టండి అని చెప్పిండ్రు. కానీ దాని మీద అస్సలు పట్టించుకోలేదు. విద్యను కంప్లీట్గా గాలికి వదిలేరు తెలంగాణలో. సో ఇప్పుడు 10 ఏళ్ళు ఈ పాపం ఎవరిది? ఈ పాపం KCR ఆ బీఆర్ఎస్ పార్టీదే ఈ 10 ఏళ్ళు. ఎందుకంటే యూనివర్సిటీల్లో సరిగా స్పష్టంగా చేయక యూనివర్సిటీలను పూర్తిగా గాలికి వదిలేసి వీసీ నియామకాలు లేవు. నిరుద్యోగులు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మొత్తుకున్నారు, మాకు వీసీలు నియమించండి, వీసీలు నియామకాలు లేవని ఎన్నోసార్లు గగ్గోలు పెట్టారు. ఏం చేసిండు గతంలో KCR అంటే ఇదే చేసిండు. ఇప్పుడు వర్సిటీల్లో విద్య మొత్తం నాసిరకంగా ఈ ర్యాంకింగ్స్ పడిపోయినటువంటి పరిస్థితి. ఉస్మానియా ర్యాంకింగ్ పడిపోయింది, జేఎన్టీయూ ర్యాంకింగ్ పడిపోయింది, కాకతీయ ర్యాంకింగ్ పడిపోయింది. అరే టాప్ యూనివర్సిటీలుగా ఉన్నటువంటి వాళ్ళ ర్యాంకింగ్లు 10 ఏళ్లలో మనమే మనం కులదోసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే మీరు శ్రద్ధ పెట్టుంటే ఈ గతి పట్టుంటది కాదు ఇవాళ.